నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuropsychiatrist and sexologist at Treatment Range Hospital, KBHP, Hyderabad. So ఈరోజు మనం ఇల్నెస్ anxiety డిజార్డర్ గురించి తెలుసుకుందాం. అంటే ఇది హైపోకాండ్రియాసిస్ అంటారు. అంటే మనిషికి ఏ రోగము లేకపోయినా తనకు ఏదో ఉంది అని ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్యానిక్ అటాక్స్ అంటాము. అందులో హార్ట్ గురించి ఏమి అతనికి ఫిజికల్గా హార్ట్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పినా కానీ మరి నాకెందుకు ఈ ఆందోళన వస్తుంది, హార్ట్లో ఏదో ఇబ్బంది ఉంటేనే కదా అని చెప్పేసి వాళ్ళు చాలామంది కార్డియాలజిస్ట్ని కలుస్తూ ఉంటారు. స్టిల్ వాళ్ళకి అన్నీ నార్మల్ వచ్చినా కానీ వాళ్ళ ఆలోచన ఏంటి అంటే తనకు ఏదో ఇబ్బంది ఉంది, ఎవరూ కనుక్కోలేకపోతున్నారు అని అంటారు. ఇది 2 టైప్స్ ఉంటుంది. కేర్ సీకింగ్ ఒకటి, కేర్ అవాయిడెంట్ ఒకటి. కేర్ సీకింగ్ అంటే వాళ్ళు ఎక్కువ మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవరు హెల్ప్ చెయ్యట్లేదు అని రకరకాల డాక్టర్ని కలుస్తూ డాక్టర్ షాపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. కేర్ అవాయిడింగ్ అంటారు. అసలు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా అతనిలో అతను మదన పడుతూ ఎవరి సహాయం తీసుకోకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇవి రెండు ఇబ్బందే. ఇతనికి బేసిక్గా కావాల్సింది ఏంటంటే ఆ ఆందోళన, ఆ రిపీటెడ్ థాట్స్, నాకేదో బాగలేదు అన్న థాట్ ఎప్పుడైతే తగ్గిస్తామో ఆబ్వియస్గా అతను హ్యాపీగా ఉండగలడు, తన దైనందిక జీవితం రెగ్యులర్గా గడుస్తుంది. సో ఈ ఇల్నెస్ anxiety డిజార్డర్, ఈ ఇల్నెస్ హైపోకాండ్రియాసిస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను హార్ట్ డిసీజ్ గురించి చెప్పాను కదా. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ పర్సన్స్ అనుకుంటాం. అంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఎప్పుడో షేవింగ్ చేసుకోవడానికి బయటికి వెళ్తారు. ఈ షేవింగ్లో ఏంటంటే వాళ్ళు మంచిగానే చేసినా కానీ ఇతనికి ఒక డౌట్ అనేది వచ్చేస్తుంది. సార్ నాకు అక్కడ షేవ్ చేస్తుంటే రక్తం వచ్చింది, నాకు హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉండొచ్చా అని. అది ఫస్ట్ డౌట్, అది ట్రిగ్గర్ అనుకోండి. ట్రిగ్గర్ అంటే అక్కడ బేస్ వాడికి అక్కడ విత్తనం పడింది, నాకు ఏదో అంటుకునింది అని. ఇది కంటామినేటెడ్ డిసీజెస్. ఇప్పుడు హార్ట్ డిసీజెస్ అంటే తనలో తనే, ఇది కంటామినేటెడ్. దానివల్ల అతను ఏంటి అంటే రకరకాల టెస్టులు చేయిస్తాడు. అంటే 3 నెలలకు ఒకసారి చేయిస్తాడు, 6 నెలలకు ఒకసారి చేయిస్తాడు, CD4 count చేయిస్తారు, దానికి సంబంధించి రీసెర్చ్ చేస్తాడు. అయినా నాకు మళ్ళీ వచ్చే అవకాశాలు వీళ్ళకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా, అంటే డాక్టర్ అనేటోళ్ళు Try to explain, అంటే మీకు ఇది కాదండి, మీకు హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ అలాగ రావు, చాలా తక్కువ పర్సంటేజు, అలాగా అదేంటి షేవ్ చేస్తుంటే వచ్చేది చాలా తక్కువ పర్సంటేజు, అయినా మీరు భయపడుతున్నారు కాబట్టి ఈ టెస్ట్ చేయిస్తాము అని అన్నీ చేసి వాళ్ళకి ముందర అన్ని కాగితాలు ప్రూఫ్తో పెట్టి సమాధానం చెప్పినా కానీ వాళ్ళకి ఆ డౌట్ అనేది పోదు. బేసికలీ వాళ్ళని పరీక్షించాల్సింది హెచ్ఐవి కోసం కాదు, anxiety కోసం, ఆందోళన కోసం, ఇల్నెస్ anxiety డిజార్డర్ కోసం. దాన్ని ట్రీట్మెంట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ థాట్ అనేది తగ్గుతుంది. ఇదే కంటిన్యూ అయిపోయింది అనుకోండి, పాపం anxiety తగ్గినా కానీ వాళ్ళకి అది ఒక చిన్న నెగటివ్ థాట్ లోపల ఉండిపోతుంది. అందుకనే ఇలాంటి వాళ్ళు త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు త్వరగా బయటపడతారు. సో ఈ ఇల్నెస్ anxiety డిజార్డర్ని ట్రీట్ చేయటంలో రిలాక్స్ థెరపీలు కావచ్చు, మందులు పెట్టడం కావచ్చు, వాళ్ళతో టాక్ థెరపీ, వాళ్ళకి సరైన మెడికల్ సైంటిఫిక్ ఎవిడెన్స్ చూపించి మీకు ఏమీ లేదు అని చెప్పటం కావచ్చు, టాక్ థెరపీ కావచ్చు, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ కావచ్చు. ఇలాంటివి మనిషి మనిషికి వేరే వేరే ఉంటుందండి ట్రీట్మెంట్స్, అందరికీ ఒకటే సరిపోదు. సో వాళ్ళకి తగ్గట్టు మాట్లాడి వాళ్ళని ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. దాంతో వాళ్ళకి హెచ్ఐవి ఉందనే భయం కావచ్చు, లోపల ఏదో నాకు ఇబ్బంది అని హైపోకాండ్రియాసిస్ ఏమీ లేకపోయినా ఏదో ఉంది అని ఆందోళన కావచ్చు, తగ్గి వాళ్ళు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకోగలరు. దీన్ని యూజ్ చేసుకుంటారు. Thank you.